ఉమ్, రేపటి నుంచి పిల్లలకి గుడ్ న్యూస్, ఒంటిపూట బళ్ళు అంట. ఇంకేం పండగే. ఒంటిపూట బళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా హాలిడేసేగా. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మనం కూడా స్కూల్ పిల్లలు అయితే పెద్ద బాగుంటుంది కదా. నిన్న ఏదో చూసా ఒక చోట పిల్ల ఒకడు అండి, అన్న మా ఆఫీస్కి సమ్మర్ హాలిడేస్ ఎప్పుడన్నా అని అడుగుతున్నాడు ఒకడు. అంటే ఆ, ఇంకా మనలో ఉన్న చైల్డిష్నెస్ ఇది ఎప్పటికీ లోపల ఉంటుంది. ఒంటిపూట బళ్ళు, ఈ సమ్మర్ హాలిడేస్ ఇలాంటి ఇప్పటికే మనం అంటే వయసు పె- నిన్న ఎవరో చెప్తున్నారు నాతో, వయసు పెరిగే కొద్దికి మనం కొంచెం పెద్దోళ్ళు అయ్యేటప్పటికీ పండగలంటే ఇంట్రెస్ట్ ఉండకుండా పోతుంది. హోలీ అంటే హోలీ అంటే చిన్నప్పుడు ఓ అసలు రెండు రోజుల ముందు నుంచే మనం రంగులన్నీ కొనుక్కొని పెట్టుకొని ఈ పాటికి మార్నింగ్ లేవటం లేవటమే ఈ రంగులు చల్లుకుంటే లేస్తుండే హోలీ అప్పుడు. ఆరింటి నుంచే ఏడింటి నుంచే లేవటం లేవటమే ఇంటి బయట ఫ్రెండ్స్ వచ్చి నుంచొని రెడీగా నుంచునే వాళ్ళు రంగులు పోయటానికి. అవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు మారిపోయినాయి పరిస్థితులు. ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటున్నారు, ఎక్కడికక్కడ దూరం అయిపోయింది, అంతా డబ్బు వ్యవహారం అయిపోయింది. ఫ్రెండ్స్ కానీ సంబంధాలు కానీ ఇవన్నీ ఏం లేవు. సరే, పిల్లలకైతే మొత్తానికి హాఫ్ డే స్కూల్స్ పెడుతున్నారు. వచ్చిన ఇరవై మూడో తేదీ వరకు హాఫ్ డే స్కూల్స్. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు స్కూల్. టెన్త్ వరకు ఉన్న చోట మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్కూల్. ఇదే మళ్ళీ ఇదే నేను అనేది తలతిక్క పనులు అంటే ఇవే. మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం ఐదు గంటలకు స్కూల్ అంటే ఏం పిల్లలు ఏ- ఏ- ఏమనుకుంటున్నారు మీరు? మీ ప్రభుత్వ స్కూల్స్లో ఏమన్నా ఇరగబొడిసేట్టు ఫెసిలిటీస్ ఉన్నాయా? అయ్యే రేకుల బళ్ళు, ఫ్యాన్లు ఉండవు, ఏముండవు. మధ్యాహ్నం వన్ టు ఫైవ్ పిల్లలు కూర్చుంటే ఎట్లా అండి? ఏదన్నా ఆల్టర్నేట్ చూడాలి కదా మీరు దానికి.